హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం అబ్బా. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాం దోస్తులు. మంచి మంచి సిరీస్ అయితే మీకు అందిస్తున్నాం కదా, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి దోస్తులు. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి అయితే ముందు ముందు రాబోతున్నాయి. మీరు ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారంటే ప్రతిరోజు వీడియో కోసం ఎదురు చూస్తున్నాం అక్క, మీ లైవ్ కోసం కూడా ఎదురు చూస్తున్నాం, వీడియో రోజు పెట్టండి అని కామెంట్ చేస్తున్నారు. చాలా చాలా thanks దోస్తులు. ఈ మధ్య గంగక్క తక్కువ కనిపిస్తుంది అన్నారు కదా దోస్తులు, అందుకే నేను మీ ముందుకు వచ్చేసాను. మీరు ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మన సిరీస్ మంచిగా న్యాచురల్గా ఉంటున్నాయి, బాగున్నాయి మీ స్టోరీస్ అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి మీకు అందరికీ. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ ఆప్షన్లో అయితే ఐపు ఆప్షన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, చూసి జర ఐపు నొక్కండి. మీకు అందరికీ తెలుసు అనుకుంటాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఈ వీడియోకి మంచి లైక్లు వస్తే నెక్స్ట్ ఎపిసోడ్ త్వరలోనే తొందరగా పెడతాం దోస్తులు. రేపు మార్నింగ్ వరకు ఇంకో ఎపిసోడ్ అయితే చేస్తాము. మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ ముసలోళ్ళతోని చిన్న బాధ లేదురా. ముసలోళ్ళు అవసరాలు ఏ షాప్లో చూడు కొట్టుకునుడే. ఈ బస్సు ఫ్రీ పెట్టిన నుంచి ఇక ఆగుతున్నారంటవా? ఒక్కరోజు ఆగుతలేరు. ఫ్రీ బస్సులో తిరుగుడు, షాపింగులు చేసుడు, అరే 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 లొల్లి లొల్లి. ఇంకేడ ఆగుతారా? అందులో ఇప్పుడు దసరాయే, అది ఆఫర్ ఇది ఆఫర్ అనుకుంటా వాడు షాపోడు కూడా ఆఫర్లు పెడుతున్నాడు. ఎగబడి ఎగబడి వెళుతున్నారు ఆడోళ్ళంతా.
చీరలమ్మా చీరలు, కొత్త కొత్త మోడల్, సిల్క్ సిమిత కట్టుకున్న సిల్క్ శారీ రావాలమ్మా రావాలి, పోతే దొరకాయి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
సిల్క్ సిమిత కట్టుకున్న సిల్క్ శారీయా? ఒకటి కొంటే ఒకటి ఫ్రీనా? ఓ చీరలయ్యా, వస్తున్నా వస్తున్నా బాబు.
<laughs> మన ఊళ్ళోకి చీరలమ్మనికి వచ్చిండు, వీని పని అయిపోయినట్టే. ఇక ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంట. పండగ ఆఫర్ బాగానే పెట్టిండే, కానీ వీడు ఉట్టి చేతుల బట్టలతోనే పోతాడు చూడు. ఈ ఆడోళ్ళతో నేల గెలుస్తాడు వీడు.
ఏమేం మోడలు ఉన్నాయి నీ దగ్గర? మంచి మోడల్, కొత్త మోడల్ ఉన్నాయా? ఇప్పుడు పండగ కట్టుకోనికి పట్టు చీర మంచి మోడల్, పెద్ద బార్డర్ లాగా ఉండాలి. ఉన్నాయా నీ దగ్గర?
అన్ని మోడలు ఉన్నాయమ్మా, షాపింగ్ మాల్ లో లేని మోడల్ కూడా నా దగ్గర ఉన్నాయి, చూపిమంటావా?
అగో మంచి మంచి మోడలు ఉన్నాయట. ఇంకా షాప్ పోయి కొనుడేటికి మన ఊళ్ళకే వచ్చిర్రు కదా. నర్సావ, గంగ, లత, హరిత అందరు కొంటారు. నర్సక్కోళ్ళ ఇంటికాడికి తొలకపోతే మంచిగా అందరం కొంటాం ఆడనే ఉండి. ఓ చీరలయ్యా, నేను కూడా వస్తున్నా, ఉండు ఉండు.
రామ్మా రా, గిడ చెట్టు కింద కూర్చొని అందరికి చూపిస్తా.
పట్టు చీరలు ఉన్నాయా నీ దగ్గర? చూపియు. నేను ముందొచ్చినా, నాకు చూపి చీర.
తాత ఇక జర అయితే సినిమా స్టార్ట్ అవుతుంది అన్న, చూస్తూ ఉండు. ఓ అమ్మలు, లొల్లెందుకు, పంచాలెందుకు? ఇద్దరికి చూపిస్తా, ఒక జాగల కూసుందాముండి నీడకు.
సరే, మా ఇంటికాడ కూసుందు పా, నీడున్నది. లేదు, మా ఇంటికాడ మంచిగా నీడుంది, యాప చెట్టు నీడస్తద్దా, ఈడ కూసుందు. ఓ గుండయ్య, ముందుగాల నేనొచ్చినా, నువ్వు నాకే చూపియు. ఆ, నేను చెప్తున్నా, అర్థమైతుందా? ఇక నీడ మా ఇంటికాడ నీడున్నది, మంచి నీళ్ళు తాగుదువు, మంచిగా నీడ కూసోని అన్ని చీరలు చూపిత్తుదా. ఓరి గుండుగా, ముందు నాకు చూపియు, నీళ్ళు కాదు నేను చాయ్ కూడా పెట్టిస్తదా.
ఓరి నాయనో, ఈ ముసలోళ్ళ చేతిలో నా పని అయిపోయినట్టే, నేను చీరలు అమ్మినట్టే, ఈ రోజు ఇంటికి పోయినట్టే.
ఏ ఎల్లి, నువ్వు హుషారు చేయకు. నా ఇంటి ముందటికి ముందుగా వచ్చిండు, నేనే ముందు అడిగిన కాబట్టి నాకే చూపియాలి చీరలు. నేను చూసినాక నువ్వు చూసుకో.
ఓ వా, ఊకే ఏం కొట్లాడతారవ్వా మీరిద్దరు? ఆ, ఎవరికి ముందుగాల కాదు, నర్సావాళ్ళ ఇంటికాడికి పోయి అందరు ఆడ చూడుండి పోయి పోండి. నర్సావు కూడా చీరలు కొంటాను అన్నుండే. అబ్బా పెద్ద మనిషి, నువ్వు వచ్చి నన్ను కాపాడినవే. నర్సక్కోళ్ళ ఇంటికే పోయి చూపిస్తా, అందరు ఆడికి రండి అవ్వా.
అబ్బా, వాన పడి నిలిచినట్టు అయిందిరా అయ్యా.
ఇప్పుడు ఏమైందిరా ఇంకా? నర్సక్కోళ్ళ ఇంటికాడ ఇంకా పెద్దగా జాతర జరగబోతున్నది.
చూపి ఇక అన్ని తీసి, నీ దగ్గర ఎన్ని చీరలు ఉన్నాయి అన్ని చూపియ్యు. పండగకు మేము ఒక్కటి కూడా కొనుక్కొచ్చుకోలేము. నువ్వు వస్తావని నీ దగ్గర మంచి చీరలు ఉంటాయా అని కొనలేమయ్యా. ఇప్పుడు చూపి. ఏ ఆకుపచ్చ కలరు భలే ఉన్నది కదా మౌనిక, ఇది ఎంతకి ఇస్తావయ్యా?
అది ప్యూర్ పట్టు చీర అమ్మా, 3500కి ఇస్తా.
ఏమది 3500? 300కి ఇచ్చే చీర 3500 చెప్పబడితివి. చిన్న కథ కాదు, పిటాన పిరని చెప్తున్నావు.
అది పట్టు చీరనమ్మా, మామూలు చీర కాదు.
నువ్వు అద్దేనయ్యా గింత పిరని చెప్తున్నావు.
వామ్మో, వీళ్ళు బేరం ఆడుకుంటా చీరలన్నీ ఇప్పుకుంటా కుప్ప పెడుతున్నారు. కొంటారా కొనరా అసలు?
మౌనిక, నీకు ఇది నచ్చిందా? అంతా పాత పాతగా ఉంది కదా అత్తయ్య ఇది. ఇంకో కలర్ చూడండి, ఇదంతా బాగాలేదు.
ఆ, పాత పాతగుందా?
ఇగో ఈ చీర ఎంతకిస్తావు చెప్పు.
ఆ చీర 2500 అమ్మా.
ఈ ఊకో, 150 రూపాయల చీర 2500 చెప్పబడితివి. మేము ఇక కొననే కొనేటట్టు లేము. నువ్వు కొత్తగా చెప్తున్నావు, ఇప్పుడే చీరలు కట్టుకుంటున్నట్టు, ఇప్పుడే చీర కొంటున్నా.
నీ ఇష్టం ఉంటే కొనుండి, లేకపోతే లేదమ్మా. 150 రూపాయల చీరలే లేవు నా దగ్గర.
ఇక ఇంకోసారి అడుగుతున్నా, 200కి ఇస్తావా ఇయ్యవా చెప్పు.
రాదమ్మా 200కు, నాకే రాదా చీర? పొద్దు పొద్దున్న మంచి బేరం తగిలింది నాకు.
ఓ నర్సా, నువ్వు బేరం చేస్తావంట నీ దగ్గరికి తొలకొస్తే నువ్వు ఒకటే చీర పట్టుకొని కూర్చుంటివి. ఇక చూడు, మనిషికో చీర 300కు 400కు బేరం చెయ్యు. మనిషికో చీర రెండు చీరలు కొంటారు. ఇక లాస్ట్ చెప్తున్నా, 500లకు ఒక చీర ఇచ్చేసేయ్.
ఓ అమ్మా, ఇవి పట్టు చీరలు. మీరు మామూలు చీరలకు అడిగినట్టు 500కి ఇయ్యు, 200కి ఇయ్యు అంటారేమమ్మా? నా దగ్గర చీరలు ఉతికితే కలర్ పోవు, ముడత రావు, సంవత్సరాల కొద్దీ కూడా అట్లనే కొత్త చీర తల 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 మెరిసిపోతుంది. మీరు గిట్ల మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద ఇండ్లల్లా కొంటారు నా చీరలు, కోటీశ్వరులు కొంటారు అమ్మా. మీరు గిట్ల చేస్తే ఎట్లా అమ్మా? నేను ఎట్లా బతకాలే?
కోటీశ్వరులు కొంటే మరి గీ పల్లెటూరికి ఏంటికొస్తివి? కోటీశ్వరుల దగ్గరనే అమ్మకపోతివి. చెప్పు తమ్ముడు, ఈ చీర ఎంతకిస్తావు? లాస్ట్ చెప్పిగా. ఈ చీర చాలా బాగుంది.
మీకు ఎక్కువ రేట్లు ఏం చెప్తలేను నర్సక్క, మీరు నాకు తెలియదా చెయ్యదా చెప్పు. అందరికంటే మీకు ఇంకొక 500-600 తక్కువనే చేసి చెప్తున్నా. మీరు ఆడోళ్ళు, ఆడోళ్ళకి పండగ పెద్ద పండగ. మళ్ళా మళ్ళీ వచ్చి అమ్ముకునేటోడిని నేను ఈ ఊరికి. మీరు ఎందుకు ఇట్లా కోసురుతున్నారు? 3500, ఇక 500 తక్కువ చేసి 3000 తీసుకోండి ఇక.
ఓయమ్మో, ఈ దొంగ మళ్ళీ చీర దొబ్బేస్తుంది కదా, వానికి ఎట్లా చెప్పాలి? ఓరి బట్ట తల బాడే నీ చీర వాయే సూడు, కండ్లు నెత్తి మీద పెట్టుకొని అమ్ముతున్నవేందిరా?
ఏం పాట పాడుతుంది ఈమె?
పాయరా పాయరా నీ చీర వాయరా ఓరి బట్టగా.
ఓ అమ్మా, ఓ ముసలమ్మ, చీర ఆడికి పట్టుకోబోతున్నావు?
ఆ, ఏడికి పట్టుకపోతున్నా? చూస్తున్నా గిట్ల నిలవాడి.
ఈయన కూర్చొని చూడమ్మా, అందరు చూస్తలేరా? నువ్వు లేచిపోతున్నావు అక్కడ.
ఆ, ఏడికి లేచిపోతున్నా? గీనే కదా కూర్చున్నా.
అడబెట్టు, నువ్వు కొనవు చెయ్యవు, నీ చూసుడే ఎక్కుంది.
ఆ, తీసుకో, నీ సుతారం గల చీర ఓనికి కావాలి. ఏ మంచిగా లేవు, పాత పాతగా ఉన్నాయి అన్ని.
చెప్పండి అమ్మా, ఎంతసేపు చూస్తారు? ఒక్క చీర కూడా సెలెక్ట్ చేయలేరు.
వీని దగ్గరనే ఉన్నాయి చీరలు. షాపుకు పోతే బొచ్చడు చీరలు, 100 రూపాయలకే చీర మంచిది వస్తుంది. వీడు వేలు చెప్పబట్టే. పెట్టుకో, నీ దగ్గరనే పెట్టుకో. మంచిగా ఓ చీర లేపేద్దాం అనుకున్నది. ఏం బాగాలేవు అత్తయ్య చీరలు, మనం షాప్ పోయి చూద్దాం గాని అంత మంచిగా అనిపిస్తలేవు. ఏం బాగాలేవంట, నా కోడలు వద్దంటుందయ్యా, ముదురుకొని పెట్టుకో ఇక.
ఎగేసుకొని బాగానే పిలిస్తిరి, ఒక్క చీర కొనకపోతే మీ మొఖాలకు, మీ మొఖాలు కొనేటట్టే కనబడుతున్నాయి. నడవండి ఇక్కడ నుంచి.
ఎవరింటికి వచ్చి ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు నడువు, నా యాకిట్లా కూర్చున్నావు, ఒక్క చీర కూడా మంచిగా లేదు, పిటాన పిరని చెప్తున్నావు. పో, బుట్ట సట్ట బుట్ట చదురుకొని ఇరికెంచి.
పోకపోతే ఇక కొంటారు మీరు పాసి మొఖాలకు. చీరలు చూసుడే తప్ప కొనుడు లేదు. ఈయనే ఉంటా అని వచ్చినా నేను, పండట్టు.
ఏమంటివిరా ఇప్పుడు? మాయి పాసి మొఖాలా? నీ ముఖానికి చీరలు అమ్మే ముఖం ఉన్నాదిరా నీకు? అత్తయ్య ఊకోండి అత్తయ్య, ఎందుకు గొడవ? ఓ నర్సా, పోనీ ఇక. వాడు చూడక్క, మన పాసి మొఖాలంట, మనం కొనే మొఖాలు కాదంట. ఎన్నెన్ని మాటలు అంటున్నాడు చూడు వాడు.
మరి ఎందుకమ్మా పెద్దరికంతో పిలిచిర్రు, పిలిచి ఒక్క చీర కూడా కొనలేరు మీ మొఖాలకు, మళ్ళీ మాట్లాడుతున్నావు నా మీదకే.
మా ఇష్టం ఉంటే కొంటాం, లేకపోతే లేదురా. నువ్వేందిరా మాకు చెప్పేది?
ఛీ, అనవసరంగా వచ్చిన, మళ్ళోసారి ఊరికి రావద్దు. ఏమైందే, మళ్ళేమో లొల్లి పెట్టుకుంటున్నావు?
చూడయ్యా, ఈ చీరలోడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, మీ మొఖాల కొనే మొఖాలా అంటున్నాడు.
మరి ఆడోళ్ళది సూసుడు ఎక్కువ ఉంటది, కొనుడు తక్కువ ఉంటది.
ఏమంటున్నావు నువ్వు?
ఆ, లేదు లేదు, షాపింగ్ పోయి కొనొచ్చు కదా, గివ్వెందుకు కొంటున్నావా అని అంటున్నానే. ఓరి బాబు, ఈడ లొల్లెందుకురా, పో తీసుకొని పో, వీళ్ళు కొనరు గినరు కానీ. మంచి బేరమే పొద్దు పొద్దున. ఛీ, ఈ అమ్మ జీవితం. ఇంటి ముంగట్టుకొచ్చిన వాళ్ళల్లా గొడవ పెట్టుకుంటే ఎట్లనే నర్సి నువ్వు?
ఏ నర్సావేం అనలేదు మరిది, నువ్వు నర్సా అని అంటావు.
ఆ, మీరు అందరూ ఒకటే. చీరలు అనగానే మీ మీదకి ఏదో భూతమో దయ్యమో వచ్చేటట్టున్నది. చీరలతో గొడవ పడుడే, ఆ అందరితో ఇంటి ముంగట్టుకొచ్చిన కూరగాయలతో గొడవ పడుడే, ఏంది ఇది?
సరే, నేను ఇంటి ముంగటికి వచ్చిన వాళ్ళతో నల్ల గొడవ పడతా కదా, మరి షాపుకు తొలక పోయి కొని దూపా ఈరోజు.
సరే, బతుకమ్మ పండుగ రేపే ఉంది కదా, ఇద్దరు కోడళ్ళ కోటి నీ కోటి కొంటదన్నాడు.
ఇద్దరికేంటికి కోడళ్ళకు, మౌనికకు నాకు తీసుకుందు గనిపా.
ఇవే మాటలు నా కోపం తెప్పించేవి. ఏ చీరలు లేవిగా, సప్పుడు లేక పాతే కట్టుకొని బతుకమ్మాడు.
ఉన్నది వాయ ఉంచుకున్నది వాయ అంటే ఇదేనేమో మరి. మౌనిక, చెప్పండి అత్తయ్య. మీ మామయ్య చీరలు లేవు ఏం లేవు పాతవి కట్టుకోండి అని అంటున్నాడు. మనము పాతవి కట్టుకునే రకమేనా? మనం ఇద్దరం పోయి శారీస్ కొనుక్కొచ్చుకుందాంపా. వద్దత్తయ్య, మళ్ళీ మామయ్య కోపం వస్తుంది, ఉన్నాయి కట్టుకుందాంలే. నా మాట నువ్వు వింటావా వినవా మౌనిక? ఆ, సరే అత్తయ్య, పదండి. లత, ఏమంటుంది మీ ఆడపడుచు? మళ్ళీ ఏమన్నా అన్నదా? ఇప్పుడైతే ఏమనలేదే, రాలేదు ఆ రోజు నుంచి. మరి నోరు జారిన వదిన సారీ అని కూడా చెప్పలేదే వచ్చి. ఇక నేను కూడా దాంతోనే ఎక్కువ పలకరిస్తలేను. ఇక వంట చేస్తున్నా, పెడుతున్నా, ఇక తినబెడుతున్నా, అన్నీ నా చేతులతో చేసి మన వస్తున్నా. కానీ ఒక్కరోజు కూడా వచ్చి మరి వదిన నేను నోరు జారినా తప్పైంది అని అనలేదే. అది మనసు బాధ పెట్టడానికేనే వచ్చింది. ఇంకా నీకు సారీ చెప్తా. అది మనసులా నిన్ను మనసు నొప్పించాలనే ఉద్దేశంతో అన్నదన్నమాట. ఆమె ఎందుకే మరి అంత కక్ష ఆమెకి? మా పెళ్ళయి 6 సంవత్సరాలు అవుతుంది కానీ ఒక్కనాడు ఒక్క చుట్టం రాలేదే మా ఇంటికి. అంటే ఇప్పుడు రాజా భూమి కొనే, ఆస్తి సంపాదించే, ఇక ఇదంతా ఎవరి పాలవుతుంది? మెల్లమెల్లగా చుట్టరికం కలుపుకుందాము, ఇదంతా కొంచెం ఏదైనా వస్తుండొచ్చు, ఆడపిల్లను కదా నేను అని వచ్చిందేమో. ఏమన్నా ఆమె మా సొంత ఆడపడుచా? మా అత్త పుట్టిందా? మీ అత్తకు పుట్టకపోయినా కూడా మీ అత్తను మంచిగా చేసుకొని అన్నా అన్న అని పూసుకొని తిరుక్కుంటా మీ ఆస్తిలా వాట కొట్టేద్దామనే ఆలోచనతోనే వచ్చింది. వచ్చిన చుట్టం ఎవరైనా కానీ 2 రోజులు 3 రోజులు ఉంటారు, 15-20 రోజులు ఇట్లా ఇంటి పంచన పడి ఉంటారా ఏ లత? అవునే, అది మాట్లాడే మాటలను చూస్తే నాకు కూడా అట్లనే అర్థమవుతుంది. అన్నా అన్నా అని పూసుకొనే తిరుగుతున్నది, బావా బావా అని ఆయన కూడా మా ఆయనతో మంచిగా మాట్లాడుతున్నాడు. అది గిన్నెలనే అర్థం చేసుకొని హుషారుగా ఉండుండి ఇద్దరు భార్య భర్తలు.
ఎవరైనా మంచిగా మాట్లాడి తీయగా మాట్లాడంగానే అందరు నా వాళ్ళే అని మీరు వాళ్ళను ఇక సంకనెక్కించుకున్నారనుకో, దిగుమన్నా దిగరిగా. నువ్వు చెప్పింది నిజమేనే, నాకు కూడా ఇప్పుడిప్పుడే ఆలోచన వస్తుంది గంగా. మరి వచ్చిన చుట్టము 2-3 రోజులే ఉంటారు. ఇక నేను ఏది చదివినా కానీ మెల్లగా వస్తుంది బెడ్రూమ్లోకి. భార్య భర్తలు ఉన్న బెడ్రూమ్లోకి ఎట్లా రావాలని కూడా అనుకోదే. నువ్వు ఉన్న బెడ్రూమ్కి లాకేసుకో మంచిగా. నువ్వు బయటకు ఎప్పుడైనా టిఫిన్ బాక్స్ ఇవ్వడానికి వచ్చినప్పుడు లాకేసుకొని రా. మళ్ళా బీరువాలకు వీటికి అన్నిటికీ లాకేసుకో. బంగారం రేటు పెరిగిపోతున్నది. రాజా తెచ్చిన బంగారము ఇంత అంత కాదు, అప్పుడిప్పుడు తెచ్చింది బాగానే ఉండొచ్చు, అది జాగ్రత్త పెట్టుకో. ఆ బెడ్రూమ్కి ఏం లాక్ వేయలేదు గంగా, కానీ బీరువాలకు అన్నిటికీ లాక్ ఉంటుంది, అది ఓపెన్ ఉండవు. అవునే, అడగడం మర్చిపోయాను, ఈ విషయము రాజాతో చెప్పినవా లేదా? చెప్పుదామని 2-3 సార్లు అనుకున్న గంగా, కానీ లేనిపోని గొడవలు ఎందుకు అని మళ్ళా ఊకున్ననే. రాజా 2-3 సార్లు నా దగ్గరకు వచ్చి ఏమైంది అట్లున్నావు, ఏమైంది అట్లున్నావు అని అడిగిండు. ఆయన మీదనే కోపం చూపించినా కానీ విషయం మాత్రం చెప్పలేదు గంగా. ఇప్పుడు ఏం చెప్పకులే, తర్వాత మళ్ళీ ఇంకేమన్నా మాట అన్నదంటే అప్పుడు చెప్పు. మన ఇద్దరము క్లోజ్ ఉండడం కూడా దానికి నచ్చలేదే. అది బాగానే తారీఫులాడుతున్నది. స్నేహితులు ఉండరా ఇక, చిన్నప్పటి నుంచి స్నేహితులం మేమని చెప్పు. నేను కూడా వచ్చిందంటే దాని మూతి మీద మూతి మీద కొడతా. లతలాగా అమాయకురాలిని అని అనుకుంటుందేమో, దానికి మంచిగానే డోస్ ఇచ్చొస్తా నేను. వీడెవడే మళ్ళీ వస్తున్నాడు మన దగ్గరికే? వీడు ఊరికే మనకు ఎదురై మాట్లాడుతుంటే కూడా చూసినోళ్ళు ఏమనుకుంటారు, వచ్చి అడవి పొంటి తిరుగుకుంటా మనల్ని ఫాలో అవుతున్నాడేమే వీడు. వాడికి పిల్ల దొరుకుతలేదట, పెళ్లి సంబంధం చూడమను రాజనా అని చెప్పిండు ముందుగా వచ్చిన రోజు.
మీరిద్దరు స్నేహితులను చూస్తే నా రెండు కళ్ళే సరిపోవట్లేదు గంగా, లత.
ఇంకో రెండు కళ్ళు అద్దెకు తెచ్చుకోవద్దా మరి?
భలే జోకేసినావు లత. అవును లత, నేను చెప్పింది ఏమైంది?
ఏమైతుంది, అదేమన్నా పెళ్లిల పేరేనా చూడ్డానికి? పెళ్లి చూపులు చూడు, పెళ్లి సంబంధం చూడు అని చెప్తున్నావు, పని పాట లేదా అయ్యా నీకు?
అయ్యో గంగా, ఎందుకు అలా కోపంగా మాట్లాడుతున్నావు?
పోనీ లేవే, ఎందుకు కోపం చూపిస్తున్నావు అతని మీద? నువ్వుకో, మనల్ని ఫాలో అవుతూ వాళ్ళు వీళ్ళు చూసిరంటే ఎట్లా అనుకుంటారు? వాడు ఏ ఉద్దేశంతో వస్తున్నాడో ఏమో మనల్ని ఫాలో అవ్వకుండా. ఊరు బయటకు పోయినాకనే వస్తున్నాడు, ఊళ్ళో ఉన్నప్పుడు మాత్రం మాట్లాడతలేడు. చూస్తున్నావా నువ్వు అసలు?
గంగగారికి చాలా కోపం ఉన్నట్టుంది నా మీద.
నువ్వు మా ఇంటోనివా మా పాలోనివా? నీ మీద నాకెందుకు కోపం? పక్కకు తప్పుకో, ఇలా అడ్డం అడ్డం వచ్చి మాతో మాట్లాడకు మళ్ళెప్పుడు. నీకు సంబంధం చూడాలి అంటే రాజాతో మాట్లాడు వెళ్ళి.
ఏంటిమే ఇంత మంచిగా మాట్లాడినా కూడా కోపానికి వస్తుంది.
అవును, మా రాజా దగ్గరికి వెళ్ళి నాకు మంచి సంబంధం చూడు రాజన్న అని అడుగు. పో, పక్కకు తప్పుకో.
ఏంటో ఈ రోజు వీళ్ళిద్దరు కోపం కోపంగా ఉన్నారు. నా గురించి ఏమైనా తెలిసిపోయిందా ఏమి? సైలెంట్గా వెళ్ళిపోదాం.
వాడు ఏదో ఉద్దేశంతోని ఇలా వచ్చి మనల్ని ఫాలో అవుతున్నాడే. ఊళ్ళో మాత్రం మాట్లాడట్లేదు, ఊరు బయటకు వచ్చినాక అడవిలోకి ఎంట్రీ అయినాక మాట్లాడుతున్నాడు వచ్చి. వాడి మనసులో ఏముందో మరి, ఎవరు పంపిస్తున్నారో అర్థమైతలేదు నాకు. అవునా, నీకు ఆ డౌట్ వచ్చిందంటే ఆలోచించవలసిన విషయమేనే. ఎందుకైనా మంచిదే, ఆ సుష్మా మీద ఒక కన్నేసి ఉంచు. సరే గంగా, లేట్ అయిపోతుంది, పద వెళ్దాం. జూ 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 నానా, ఏడవద్దు ఏడవద్దు నానా.
సుధా,
చూడండి వీడు ఎలా ఏడుస్తున్నాడు, పొద్దున్న నుంచి ఏం తినలేదు. వీడిని చూసుకుంటూ వీడిని ఏడుపు ఆపాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నానండి. ఎలా ఊరుకుంటాడు వీడు?
వీడు పుట్టగానే నీకు సుక్కలు కనబడుతున్నాయి. ఇప్పుడు దున్నపోతులాగా తిని పడుకునేదానివి, ఇప్పుడు తెలుస్తా నీకు అస్సలైన నిద్ర విలువ ఏంటనేది. 3-4 నెలల దాకా అలా ఏడుస్తారులే సుధా, దానికే నువ్వు బాధపడితే ఎలా?
చూడండి, మీ మాటలు వినగానే ఏడుపు ఆపాడు.
అలా ఉంటది మరి మన ఎంట్రీ అంటే.
అబ్బో భలే చెప్పొచ్చారులేండి. ఎత్తుకోండి వీడిని, ఎత్తుకొని ఆడిపించండి. అప్పటి వరకు నేను తినేసి వస్తాను. టంటడాయ్, నేను టిఫిన్ తీసుకొచ్చాను కదా సుధా కోసం.
అగో అత్తమ్మ నీకోసం టిఫిన్ చేసుకొని తీసుకొచ్చింది కదా, నేను ఇంకెందుకు బాధ, ఇక్కడే కూర్చొని తిను.
నీకెందుకు పెద్దమ్మ శ్రమ, నేను వచ్చి తినేదాన్ని కదా. అట్లంటే ఎట్లా బిడ్డ, గీంత పూర్తి నేను చేయకపోతే ఎందుకు నేను పెద్ద మనిషిలాగా మీ ఇంట్లో ఉండి?
తల్లిలాగా నీకు దగ్గరుండి అన్ని విధాలా చూస్తుంది మా అత్తమ్మ. నీ అదృష్టం అనుకోవాలి, అత్తమ్మ చేతుల మీదుగా ఎవ్వరికి సేవ చేయలేదు, నీకు మాత్రమే చేస్తుంది. తనకు బిడ్డలుంటే ఇలాగే చేసేదేమో.
అలా ఎందుకంటావురా బడుద్దాయి, సుధా నా కూతురే అనుకుంటున్నాను నేను. అవును, పెద్దమ్మ నాకు అమ్మలాగా చూస్తుంది, నేను కూడా కన్న తల్లిలాగా సేవ చేసుకుంటాను పెద్దమ్మకి. కొంచెం నేను కుదుట పడ్డ తర్వాత పెద్దమ్మను కాలు కింద పెట్టకుండా చూసుకుంటాను. అంత పూర్తి అభిమానం ఉంటే చాలు బిడ్డ, చేసినట్టే. ఇప్పుడు కొంచెము ఆరోగ్యం మంచిగానే ఉంది కదా అని చేస్తున్న బిడ్డ. ఇక అడ్డం పడ్డాక ఎవరు చేస్తారో ఆ దేవుడెరుగా. తిను బిడ్డ.
అవునే, రాజా వాళ్ళకు ఫోన్ చేయమన్నాను, చేసావా?
ఆ చేశానండి.
లతా రాజా ఇద్దరు వస్తానన్నారా?
వస్తానన్నారండి. నా ముందే మాట్లాడిందిరా, ఇద్దరైతే వస్తామని అన్నారు. మరి ఇక చూడాలి వస్తారా రారా.
వస్తా అంటే వస్తాడులే భార్యను తీసుకొని రాజా.
అజా సా సా.
రేపు కడతాం, రేపు కడతాము. ఇక జర చేతి టైట్ ఉందయ్యా, అర్థం చేసుకోండి. వడ్ల పైసలు వస్తాయి రేపు, వెంటనే కట్టేస్తలే. మాట అంటే మాటనేనయ్యా, తప్పము. ఒకరోజు వెనక ముందు అవుతుండొచ్చు కానీ కడతామన్నప్పుడు కడతాం కదా. నేనన్నా వస్తా, నా పెళ్ళాం నన్న తోలిస్తా కానీ. సరే సరే సారు, మంచిది.
ఏమైందయ్యా, ఎవరు ఫోన్లా?
స్వీటీ కాలేజ్ నుంచి కాలేజీ ఫీజు కట్టుమని సంపక తింటున్నారే. కూసుంటే అదే బాధ, నిలబడితే అదే బాధ, తింటే పడుకుంటే 24 గంటలు వాయిస్తా ఉన్నారు. పెళ్ళాంకు మొగుడు తలిగినట్టు, లంజకు మిండెడు తలిగినట్టు, అరే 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 అరే, ప్రాణం తింటున్నారు.
అదేం మాట అయ్యా పోల్సుడు నీది, విచిత్రంగా మాట్లాడుతున్నావు ఈరోజు.
మరేం చేయమంటున్నావే, విసుకొస్తున్నది ఆ ఫోన్ లిఫ్ట్ చేసినప్పుడల్లా సమాధానం చెప్పుడుకు నాకు.
నీకు అసలు రీతే లేదు, ఎవరితో ఎట్లా మాట్లాడాలనో, పెళ్ళాంతో ఎట్లా మాట్లాడాలనో తెలియదు, బయటలతో ఎట్లా మాట్లాడాలనో తెలియదు. నువ్వు ఇంత అమాయకంగా ఎట్లున్నావు, మోటు మాటలు మాట్లాడతావు. పిల్లలు చదువుకుంటున్నారు, పెద్దగా అయ్యారు, ఇంత కూడా తెలివి లేదు నీకు.
మోటు సరసం అంటావు, మోటు మాట అంటావు. మరి నేను ఉన్ననే గిట్లా, కొత్తగా రావాలంటే రాదు కదనే పెళ్ళామా.
జరగటు, ఈ దగ్గర దగ్గరకు వస్తున్నావు. ఈడ నేను బలరం మేపుతున్నాను అనుకుంటున్నావా, ఇంకేమన్నా చేస్తున్నా అనుకుంటున్నావా?
ఇగో గట్ల మాట్లాడితేనేమో ఇట్లా మాట్లాడినావు అంటావు, దగ్గరకు వస్తేనేమో దగ్గరకు వస్తున్నావా అంటావు. నీతో అన్ని బాధలేనే గంగా, ఇంటికాడైనా బాధనే, అడవిలైనా బాధనే.
సిగ్గు లేకపోతే సరే, ఆడ బర్లెట్ పోతున్నాయో జరుగు.
నన్ను ఈడ వదిలేసి ఆడికే పోతున్నావు, ఇక ఆగు.
రామరి, నిన్ను కూడా మేపుతా బర్రెతో పాటు.
నువ్వు రమ్మంటే ఏడికైనా వస్తానే పెళ్ళామా.
ఏమైంది నీకు ఈరోజు, ఏం దాగి వచ్చినావు?
నేనేం తాగుతానే, ఏం తాగలేను. నీ బాధకు అసలు తాగుడే బంద్ చేసినా.
నిజమా అయ్యా, నమ్మాలనా? మరి వాసన వస్తుంది ఏంది, మాట కూడా తేడాగా మాట్లాడుతున్నావు ఈరోజు.
లేదే, నిజంగా నేను తాగుడే బంద్ చేసిన. కొమరన్న గిర్నికాడ కూర్చొని తాగుతున్నాడు. ఇక నేను పోయినుంటి. ఇక ఒక్క పెగ్గు తాగు రాము అని అంటే, నేను నా పెళ్ళాము ఇంటికి పోతున్నా అంటే చీపురు కట్ట దెబ్బలు కొడుతుంది అయ్యా, నేను దాగా నాతోని కాదని చెప్పిననే నేను.
ఆయన కంటే పెళ్ళాం పిల్లలు లేరు, ఒక్కడే ఒంటరిగా మంచిగా తాగుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. గిర్నీలు వచ్చింది, కూరగాయలు అమ్మినే వచ్చిన పైసలతోని రోజు తాగినా కూడా ఆయనకేం తక్కువ కాదు. ఆయన దగ్గర ఒక అలవాటు నేర్చినావు నువ్వు పోయి కూర్చొని తాగుకుంటా. మళ్ళీ ఒకసారి అయితే ఆయన నిన్ను పిలిచినట్టు తెలియదు నాకు.
ఇంటి మీదకి పోయి మరీ తిడతా నేను.
ఏ నువ్వు అసుంటి దానివే, నిజంగానే పోయి గొడవ పెట్టుకునేటు దానివి ఉన్నావు నువ్వు. నువ్వు పోకు అట్లా, నా ఇజ్జత్ తీయకు. తన తాగుమని బతిలాడినా నేను తాగలేను.
నీ మాటలు నేనేడ నమ్మాలి? పో, ఆడ వంకాయలు టమాటాలు తెంపు పో, పయంగాలు కొట్టినాయి మస్తు అయినాయి కానీ.
సరే సరే పోతున్నా, నువ్వు బలరం తీసుకొని ఇంటికి పోయిగా.
ఈ మనిషి మళ్ళా తాగుడు అలవాటు నేరుస్తున్నట్టున్నాడు. ఏం చేయాలి ఇప్పుడు నేను ఇక? జర్ర మారిండు మంచిగా అయిను అనుకుంటే ఏటేటో మాట్లాడుతున్నాడు. తాగుడుకు మళ్ళా అలవాటు అవుతున్నట్టున్నాడు. నాకెందుకో అనుమానం కొడుతుంది. చూసిరుగా దోస్తులు, ఈరోజు వీడియో ఇదన్నమాట. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి దోస్తులు, మర్చిపోకండి. మీకోసం రోజు వీడియో అయితే చేస్తున్నాము. ఖచ్చితంగా మీరు ఇలా సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాము ఫ్రెండ్స్. అయితే గంగా జీవితంలో మళ్ళీ భర్తతోని బాధలు వస్తాయా? లత జీవితంలో ఎలాంటి కష్టాలు రాబోతున్నాయి? సుధ వాళ్ళ ఇంటికి లత రాజా వెళ్తారా? ఇంకా ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మరి మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care. ఏమయ్యా, ఏం ఆలోచిస్తున్నావు?
ఏమోనే, రోజు రోజుకి మన పాలదంద మొత్తం పడిపోతుంది. ఆ గంగ దగ్గరనే చాలా మంది కొంటున్నారు, లీటర్లకు లీటర్లు ఇంటికి వచ్చి పోయమ్మా అంటున్నారు. మళ్ళా బజార్లో నిలబడి అమ్ముకుంటే కూడా మస్తు గిరాకీ ఆమెకే అవుతుంది. మన గిరాకీ ఏం అయితలేదే, ఏం చేయాలనే?
దానికి అంతగా ఆలోచించాలా అయ్యా? ఉపాయంతోని ఆలోచిస్తే మన దంద కూడా మస్తు అవుతుంది.
ఏంటో ఆ ఉపాయం చెప్పవే మరి.
దగ్గరికి రా చెప్తా. ఆ గంగ ఉన్నది కదా, గంగ పాలు పోకుండా ఉండాలి అంటే ఒక ఉపాయం చేయాలి. గంగ పాలల్లో పాలు పిండగానే అందులో ఏమైనా కలపాలి. అప్పుడు నువ్వు ఎక్కడ అమ్ముకున్నా కూడా నువ్వు దూరంగా ఉండాలి, గంగ దగ్గరలో ఉండకూడదు. అయితే ఆ గంగ పోసే పాలల్లో కప్పనో ఎలకనో ఏదో ఒకటి వేయాలి. వేస్తే అప్పుడు జనాలకంతా అర్థమైపోతుంది, చిక్కగా ఉన్న పాలే కానీ అంత అశుభ్రంగా ఉంటున్నాయి అని చెప్పేసి ఎవరు కొనరు, మన దగ్గరనే కొంటారు.
అబ్బా, మంచి ఉపాయం చెప్పినవే పెళ్ళామా. రేపటి నుంచి చూసుకో ఇక మన పాలదంద ఎట్లుంటదో. నా మంచి పెళ్ళామా, నీకు మంచి మంచి ఉపాయాలు వస్తాయే.
రాముడు!
అయ్యగారు, మీరు మా ఇంటికి?
ఏరా, రాకూడదా? వెళ్ళిపోమంటావా?
అయ్యో అదేం లేదయ్య గారు, కూర్చోండి కూర్చోండి.
కూలి వాళ్ళ డబ్బులు ఇస్తామని వచ్చినరా.
అయ్యో అయ్యగారు, నేనే కబురు పెడితే ఇంటికి వచ్చేవాడిని కదా అయ్యగారు.
ఇంకా పాల వ్యాపారం జోరుగా చేస్తున్నట్టున్నావు కదా, నీకెక్కడ వీలయ్యేటట్టుంది, ఇచ్చొద్దాంలే అని నేనే వచ్చానురా.
ఎక్కడ అయ్యగారు, చాలా తక్కువ వ్యాపారం అవుతుంది, ఏమి సరిపోవట్లేదు అయ్యగారు ఇంట్లోకి.
పాలల్లా నీళ్ళు చాలా తక్కువ కలపాలిరా, చిక్కగా ఇయ్యాలి. జనాలకు అందరికీ మంచిగా అట్రాక్షన్ గా ఉంటే ఇస్తారు. మన దగ్గర కూడా నమ్మకంగా కొంటారు. ఇంకా వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తారు చెప్పు, మన దగ్గర నమ్మకం అనేది ఉంటే.
చాలా తక్కువ కలుపుతాను అయ్యగారు, ఉన్నాయే ఒకటి రెండు బర్రెలు, అయితే అవి కూడా తక్కువ ఇస్తున్నాయి. ఇక చూడాలి, కొంచెం మంచిగా వ్యాపారం అయితే ఇంకో బర్రె కొనడానికి ప్రయత్నం చేస్తాను అయ్యగారు.
ఇదిగో డబ్బులు తీసుకో, ఇవన్నీ లెక్క చేసి ఇచ్చాను. అందరికి కూలీలకు సమానంగా వంచు, ఏ మాత్రం తేడా రాకూడదు.
సరే అయ్యగారు, నేను చూసుకుంటానంతా.
సరే మరి, మంచిది, వెళ్ళొస్తా.